నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మార్చి నెల 2025 మనకి ఉగాదితో విశ్వావసునామ సంవత్సర మాస ఫలితాలతో పాటు ఈ రాశిలో అంటే ఈ సంవత్సరంలో మనకి గ్రహాల యొక్క స్థితిగతులు, ఒక్కొక్క గ్రహము ఎలా పరిణామం చెందుతోంది, ఎలా పరిభ్రమిస్తోంది, ఆ గ్రహ యొక్క పరిభ్రమణ స్థితిగతులతో పాటు ఆ గ్రహం యొక్క ఫలితము, ప్రభావము ఏ ఏ రాశుల మీద ప్రతికూలతలు ఉన్నాయి, అలాగే అనుకూలతలు ఉన్నాయి, దానికి రెమెడీస్ ఏమిటి అనేది ఒక్కొక్కటిగా విపులీకరంగా ప్రతి ఒక్కటి చెబుతాను. అయితే ముందుగా మనము గ్రహ స్థితులను గురించి చూద్దాము. అయితే అందులో భాగంగా సూర్యుడు ఏమి ఇస్తున్నాడు అంటే ఆ గ్రహము యొక్క ఏమి ఇస్తోంది, ఫలితం ఏంటి అంటే కనుక రాజయోగం ఇస్తాడు, అధికార స్థానాన్ని ఇస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు. అంటే సూర్యుడు ఇచ్చేది ఈ మూడు ఇస్తాడు. దాంతో పాటుగా ఈ సూర్యగ్రహానికి ప్రభావితమయ్యే రాసులు ఏంటి అంటే మేషము, సింహము, తుల, మకరము. ఇప్పుడు మనం ఒక్కొక్క గ్రహానికి అది ఇచ్చే ఫలితం ఏంటి, ఆ గ్రహానికి ప్రభావితమయ్యే రాసులు ఏమిటి, ప్రతికూలతలు ఏమిటి అనేది ఈ కొత్త సంవత్సరంలో ప్రతి ఒక్కరికి చెప్పబోతున్నాను. ముందుగా గ్రహాలలో మొదటి గ్రహము సూర్యుడు కాబట్టి సూర్యుడు ఇచ్చే ఫలితాలు రాజయోగము, మహారాజయోగము, అధికార స్థానము, ఆరోగ్యము ఇస్తున్నాడు. ప్రభావితమయ్యే రాసులు మేష, సింహ, తుల, మకర రాసులు. అయితే ప్రతికూల రాసులు ఏమిటి అంటే వృషభము, కర్కాటకము, కుంభము. అయితే మీకు చెప్పదగిన పరిహారాలు, ప్రతిరోజు ఆదిత్య హృదయాన్ని పారాయణ చేయండి. అంటే ప్రతికూలతలు ఏ రాశులకు ఉన్నాయో వారు అందరూ కూడా ఆదివారము నియమాలు తప్పనిసరిగా పాటించండి. మాంసాహార నిషేధము నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా, మాంసాహారాన్ని వదిలేయండి, మద్యాన్ని వదిలేయండి, బ్రహ్మచర్యాన్ని పాటించండి. సూర్యుడు చాలా తీవ్రమైన గ్రహము. మనం ఏం తప్పు చేసినా వెంటనే ఇచ్చేస్తాడు. మంచి అలాగే ఇస్తాడు, చెడు కూడా అలాగే ఇస్తాడు. కాబట్టి చాలా జాగ్రత్తగా నియమాలను పాటించుకోవాలి. దానితో పాటుగా ఏదైనా మీకు దగ్గరలో ఉన్న దేవాలయంలో గోధుమలు, ఎర్రని వస్త్రాలను తప్పనిసరిగా దానం చేసుకోండి యథాశక్తి. తదుపరి చంద్రుడు ఇచ్చే ఫలితాలు మనోస్థైర్యాన్ని ఇస్తాడు, కుటుంబంలో బంధాలను ఏర్పరుస్తాడు. అయితే శుభ ప్రభావము చూపించే రాసులు వృషభము, కర్కాటకము, ధనస్సు, మీనరాశులకు మంచి ఫలితాలను ఇస్తున్నాడు. ప్రతికూలమైన రాసులు కన్యా, మకర, కుంభరాశులు. వీరు చేసుకోవలసిన పరిహారాలు ప్రతి సోమవారము శివుడికి పాలతో అర్చన చేసుకోండి. దాన ధర్మాలు అంటే కనుక అన్నదానము, కుడుములను దానం చేసుకోండి. తరువాత మూడో పరిహారము గోపూజ, తులసి పూజ తప్పనిసరిగా చేసుకోవాలి. ఈ పరిహారాలు ఎవరికైతే వ్యతిరేకంగా ఉండబోతోందో వారు మాత్రమే ఈ పరిహారాలు చేసుకోండి. తరువాత కుజగ్రహము అంటే మంగళుడు ఏమి ఇస్తున్నాడు అంటే శక్తిని, ఆత్మవిశ్వాసాన్ని, భూమి, భూ సంపదను, ఆపదలను కూడా ఇస్తున్నాడు. ఈ అంటే అనుకూలించే రాసులు ఏంటి అంటే కనుక మేషము, వృషభము, కర్కాటకము, సింహరాశులకు ఈ కుజుడు అనుకూలతను ఇస్తున్నాడు. ప్రతికూలతను ఇచ్చే రాశులు కన్యా, మకరము, తులారాశులు ప్రతికూలతను ఇస్తున్నాడు. ఈ ప్రతికూలతలు ఇచ్చే రాసుల వాళ్ళు హనుమాన్ చాలీసా తప్పనిసరిగా పాటించండి. మంగళవారము ఆలయ దర్శనము తప్పకుండా చేసుకోండి. తరువాత ఎర్రని పుష్పాలు, గులాబీలు కావచ్చు, ఎర్రని పుష్పాలు కనకాంబరాలు కావచ్చు, ఇలాగ ఎర్రని మందారాలు కావచ్చు, ఇలా ఎర్రని పుష్పాలను తప్పనిసరిగా హనుమంతుడు ఆలయంలో స్వామివారి ముందు పెట్టండి. ఈ మూడు పరిహారాలు తప్పనిసరిగా చేసుకోండి. అయితే బుధ గ్రహము ఇచ్చే ఫలితాలు విద్య, వ్యాపారము, మేధస్సు అంటే తెలివితేటలు, సంభాషణ, మంచి వాక్చాతుర్యాన్ని ఇస్తాడు. ఈ గ్రహం యొక్క ప్రభావితాలు మిథునము, కన్య, తుల, కుంభరాశుల మీద చక్కటి ప్రభావాన్ని చూపిస్తున్నాడు. అయితే ప్రతికూల ప్రభావిత రాశులు ఏంటంటే మకరము, ధనస్సు, మీనము. ఈ మూడు రాశుల వాళ్ళు చేసుకోవలసిన పరిహారము బుధుడు కోసము పచ్చని వస్త్రాలు దానం చేసుకోండి. అంటే ఆకుపచ్చని వస్త్రాలు దానం చేసుకోండి. గణపతిని తప్పనిసరిగా అర్చన చేసుకోండి. దీనితో పాటుగా ఆకుపచ్చని కూరగాయలు, పళ్ళు మీరు గోశాలకు దానంగా ఇచ్చినట్లయితే బుధగ్రహం యొక్క అనుగ్రహాన్ని మీరు పొందుతారు. తరువాత గురుగ్రహము ఇచ్చే ఫలితాలు ఏంటంటే జ్ఞానము, ధనము, శుభయోగాలు, వివాహాది శుభకార్యాలు. అయితే ఈ వీరికి ప్రతికూలాన్ని ఇచ్చే గ్రహాలు రాశులు మిథునము, కుంభము, కన్య. ఈ మూడు రాశుల వాళ్ళకి గురు గ్రహము ప్రతికూలతను ఇస్తోంది. కాబట్టి గురువారం ఉపవాసాన్ని తప్పనిసరిగా దినచర్యలో భాగంగా పెట్టేసుకోండి. తరువాత దత్తాత్రేయ స్వామి వారి ఆలయ దర్శనము, పూజ, గురు పారాయణ తప్పనిసరి. దీనితో పాటు పసుపు రంగు వస్త్రాలను దానం చెయ్యడము లేదా మీరు ధరించడం కనుక చేసినట్టయితే గురుగ్రహం యొక్క అనుగ్రహాన్ని పొందే అవకాశం ఉంటుంది. తదుపరి గ్రహము శుక్రుడు. ఈ శుక్రుడు ఇచ్చే ఫలితాలు ప్రేమ, భోగభాగ్యాలు, కళలు, వాణిజ్య, వ్యాపార, పారిశ్రామికాలు. ఈ వీటికి ఆయన ఇచ్చే ఫలితాలు. అయితే శుభ ప్రభావం కలిగినటువంటి రాసులు వృషభము, తుల, మకరము, మీనము. ప్రతికూలత కలిగించే రాసులు కర్కాటకము, మిథునము, ధనస్సు. వీరు చేయగలిగిన పరిహారము ప్రతి శుక్రవారము అమ్మవారి ఆలయ దర్శనం చేసుకోండి. రెండోది, పసుపు తెల్లని వస్త్రాలు ధరించటం, దానం చేసుకోవటము. తరువాత నవగ్రహాలలో శుక్ర గాయత్రి మంత్రాన్ని తప్పనిసరిగా మీ యథాశక్తి పఠించడము అలవాటు చేసుకోండి. తరువాత శనిగ్రహం ఇచ్చే ఫలితాలు కర్మను కడుగుతాడు, న్యాయాన్ని ఇస్తాడు, ఆలస్యం చేస్తాడు. మీరు ఏ పని అనుకున్నా అది ఆలస్యానికి దారి తీసే అవకాశం ఉంటుంది. తరువాత శ్రమను కూడా కలిగించే ప్రయత్నం చేస్తాడు. అయితే శుభ ప్రభావం కలిగిన రాసులు తుల, మకరము, మీనము. ప్రతికూల ప్రభావం చూపించే రాసులు కర్కాటకము, సింహము, వృషభము. ఈ ప్రతికూలతలు కలిగించే రాసుల వాళ్ళు శనివారం నాడు తిలదానము, తిలలు అంటే నువ్వులు దానం చేసుకోవాలి. హనుమంతుడి ఆలయంలో ఏదైనా సేవ చేసుకోండి, ఓడ్చడం కానీ లేదా అంటే శుభ్రం చేయడం కానీ, ఇలాగ మీరు ఏదైతే అన్నదానం చేసుకుంటారో ఏదైనా ఒక సేవ రూపంలో హనుమంతుడి ఆలయంలో తప్పనిసరిగా చేసుకున్నట్టయితే మంచి ఫలితాలతో పాటు మరొక విషయం ఏంటంటే శని గాయత్రి మంత్రాన్ని తప్పనిసరిగా రోజుకి 21 సార్లు పఠించండి. ఈ వీటిలో ఈ పరిహారాలు నేను చెప్పిన వాటిలో అమెండ్మెంట్స్ లేవు, డిస్కౌంట్స్ లేవు, ఎటువంటి అదేంటంటే తగ్గింపులు లేవు. తప్పనిసరిగా ఏదైతే చెబుతానో అది ఈ రాసుల వాళ్ళు అందరూ కనుక తప్పనిసరిగా చేసుకోవాలి. అయితే తర్వాత రాహుగ్రహం ఇచ్చేది మాయను కమ్మజేస్తాడు. ఆకస్మికంగా సడన్ మార్పులు జరుగుతాయి. అది మీ వ్యవహారంలో కావచ్చు, ఆహారంలో కావచ్చు, మీ దైనందిన జీవితము, మీ మీ రంగాల్లో కావచ్చు, వ్యాపారాల్లో కూడా సడన్ గా మార్పులు జరుగుతాయి. అంటే ఏదైనా మార్పు మీ జీవితంలో జరుగుతుంది. శుభ ప్రభావం చూపించే రాసులు మేషము, సింహము, కుంభము. అయితే ప్రతికూలతలు ఇచ్చే రాసులు కర్కాటకము, తుల, మకర రాసులు. మీరు చేసుకోవలసిన పరిహారము కాలభైరవ స్వామి ఆలయ దర్శనము, స్వామివారి పూజ, తరువాత నల్లని వస్త్రాలు ధరించటము, దానం చేసుకోవటము, తరువాత రాహు కేతువులకు పూజ, దానము, హోమము తప్పనిసరిగా చేసుకోవాలి. అయితే తర్వాత కేతు చూసినట్టయితే కేతు ఫలితాలు మోక్షాన్ని ప్రసాదిస్తాడు, ఆధ్యాత్మికం మీద దృష్టిని పెట్టనిస్తాడు, అనుబంధాలు బలపరుస్తాడు, తరువాత రహస్య శక్తులు మీకు అనుగ్రహిస్తాడు. అయితే ఏ రాసుల వారికి శుభంగా ఉండబోతోంది అంటే మిథున, తుల, ధనస్సు వాళ్ళకి అనుకూలతలు, ప్రతికూలతలు మేషము, కర్కాటకము, మకర రాసులకు ప్రతికూలతను కలగజేస్తున్నాడు. అయితే వీరు చేయగలిగిన పరిహారము గణపతి హోమం తప్పనిసరిగా చేయించుకోండి. శుక్రవారము గోశాలకు వెళ్ళి తృణధాన్యాలను దానం చేసుకోండి. దీనితో పాటు రాహు కేతులకు శాంతి జపము, హోమము తప్పనిసరిగా చేయించుకోండి. అయితే ముఖ్యమైన పరిహారాలు చెప్పదగినవి దశ మహావిద్య దేవతలకు పూజలు చేయడము లేదా చేయించుకోవడము మీ యొక్క గ్రహాల యొక్క దోషాలను తప్పనిసరిగా తగ్గిస్తుంది. రెండోది, నవగ్రహ స్తోత్రాలు, నవగ్రహ హోమాలు, నవగ్రహ జపాలు చేయించుకోవడం శుభము. మూడవది, నిత్యము గోపూజ, గోశాల దర్శనము, గోవుకి ఆహారం పెట్టటము, ఇవి చాలా శక్తివంతమైన పరిహారాలు. అయితే సంక్షిప్తంగా ఇప్పుడు సంక్షిప్తంగా చెప్తున్నాను. ఒక్కో గ్రహానికి ప్రత్యేకమైన మంత్ర పారాయణ ఉంటుంది, దానం ఉంటుంది, ఉపవాసాలు పాటించడం, ఇవి మంచి ఫలితాన్ని ఇస్తాయి. తరువాత శని, రాహు, కేతు ప్రభావితమయ్యే రాసుల వాళ్ళు ప్రతి నిత్యము హనుమంతుడిని అర్చన చెయ్యడము, అంటే పూజ చేసుకోవడము, భక్తి మార్గాన్ని అనుసరించడము, స్వామివారి ఆలయ దర్శనము తప్పనిసరిగా చేసుకోవాలి. ఇంకా మూడోది, చంద్రుడు ప్రభావితము అంటే ప్రతికూల ప్రభావితము కలిగిన రాసుల వాళ్ళు సోమవారము, ప్రతి సోమవారము పాలతో అభిషేకం చెయ్యడము గుర్తుపెట్టుకోండి బాగా. పాలతో అభిషేకంతో పాటు అన్నదానం చెయ్యడము మంచి ఫలితాలను ఇస్తుంది. తరువాత నాలుగవది, మంగళుడు అంటే కుజుడు యొక్క ప్రభావము ప్రతికూల ప్రభావము కలిగిన రాసుల వాళ్ళు హనుమాన్ ఆలయ దర్శనము, హనుమంతుడి సేవ, హనుమంతుడికి సంబంధించినటువంటి పూజలు ఏవైతే ఉంటాయో అవి తప్పనిసరిగా చేసుకోవడము. దీనితో పాటుగా శివుడి అర్చనలు, శివుడి అభిషేకాలు తప్పనిసరిగా చేసుకోవాలి. ఈ నాలుగు ప్రతి ఒక్కరూ పాటించాలి. ఇది ఈ సంవత్సరం మొత్తం ఉంటుంది. ఇందాక చెప్పినట్టుగా ఒక్కొక్క రాశికి, ఒక్కొక్క గ్రహానికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయని సంక్షిప్తంగా వివరణగా నేను మీకు తెలియపరిచాను. అర్థం కాని వాళ్ళు ఒకటికి 2 సార్లు వినండి, రాసుకోండి, లేదా అంటే ఇంకా ఏదైనా మార్గం ఆలోచించి మళ్ళా మళ్ళా తప్పులు చెయ్యకుండా, ఈ సంవత్సరం అంతా బాధలు పడాలి కాబట్టి తప్పులు చెయ్యకండి. నేను నిదానంగా చెప్తాను, కంగారు లేదు. ఇవి ఈ రాసుల అంటే ఈ రాసుల వాళ్ళకి ఇంకా నేను చెప్పలేదు. ఇవి అంటే ఈ గ్రహాలు ఇచ్చే ప్రతికూలతలు, అనుకూలతలు, పరిహారాలు ఇచ్చాను. తదుపరి రాశి తులారాశి. తులారాశి చిత్త 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాలు చిత్త తులారాశిలోకి వస్తాయి. అయితే వీటిలో ఉండే ఉద్యోగస్తులకు కనుక చూసినట్టయితే కొత్త బాధ్యతలు స్వీకరిస్తారు, శుభవార్తలు వింటారు, ప్రమోషన్స్, ఆ తర్వాత దాంతో పాటు ప్యాకేజీ పెరగడాలు, కొంతమంది స్థానచలనాలు, కొంతమంది విదేశాలకు వెళ్ళడము, శుభవార్తలు వినడము, ఇలాంటి చిన్న చిన్న మార్పులు జరిగే అవకాశం గోచరిస్తోంది. మరికొంతమంది ఉద్యోగాలు పోగొట్టుకునే పరిస్థితి, గతంలో మీరు చేసిన పనికి కావచ్చు, నిర్లక్ష్య ధోరణి వల్ల కావచ్చు, ఉద్యోగాలు పోయే అవకాశము, లేదా మీరే ఒత్తిడి తట్టుకోలేక మానేసే పరిస్థితి కూడా గోచరిస్తోంది. నిరాశ చెందకండి, మరొక ప్రయత్నం తప్పనిసరిగా చేసే ప్రయత్నం చేయండి. మీరు గతంలో కనుక నిర్లక్ష్య ధోరణితో కానీ, ఎవరు చూస్తారులే అనే ధోరణితో కనుక జాబ్ చేసి ఉన్నట్టయితే కనుక ఆ ధోరణిని మరొక స్థానంలోకి వెళ్ళినప్పుడు కూడా ప్రవేశపెట్టకండి. ఎందుకంటే పోయిన పొడుగుతా ఇట్లాగే చేసుకున్నట్టయితే మీ రెప్యుటేషన్ పోయే అవకాశం ఉంది. ఇక నుంచైనా జాగ్రత్తగా మీ ఉద్యోగం మీకోసం కానీ పరాయి వాళ్ళ కోసం కాదు కదా, ఎవరికో ఉద్ధరింపు కాదు కాబట్టి జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. విద్యార్థులకు చూసుకున్నట్టయితే కొత్త కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఈ సమయం చాలా మంచిది. దరఖాస్తులు పెట్టుకోవాలన్నా, క్యాంపస్ ఇంటర్వ్యూస్కి వెళ్ళాలన్నా, ఇలా మీరు ఏ ప్రయత్నం చేద్దామన్నా ఈ సమయం అనుకూలంగా ఉంటుంది, వృధా చేసుకోకండి. తర్వాత వ్యాపారస్తులకు విదేశ వ్యాపారాలలో పెట్టుబడులు పెట్టడానికి చక్కని సమయము, వెంటనే పెట్టుబడులు పెట్టండి. విదేశాలకు వెళ్ళి అక్కడ మా వ్యాపారాన్ని విస్తరణ చేసుకోవాలన్నా, కొత్తగా అక్కడ ప్రారంభించాలన్నా, ఇలాంటి వాటికి కూడా ఈ సమయం మంచి సమయము, వెంటనే ఆ ప్రయత్నం చేసుకోండి. దీంతో పాటు వాణిజ్య రంగంలో ఉన్న వాళ్ళకి చూసినట్టయితే దిగుమతి ఎగుమతి అంటే ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్ వ్యాపారస్తులకు ఇది చక్కని లాభాలు తెచ్చిపెట్టే ఈ మాసం అంతా మీరు ఏది ఎక్స్పోర్ట్ చేసినా లాభాలు వచ్చే అవకాశము, ఏది ఇంపోర్ట్ చేసుకున్నా ఇక్కడ లాభాలు వచ్చే అవకాశము ఉంది. కాబట్టి ఈ రంగంలో ఉండే వాళ్ళు అస్సలు నెగ్లెక్ట్ చేయకండి. ఏమేమి చేయాలన్నా, కొత్త కొత్తగా చేయాలన్నా రైట్ టైం కాబట్టి ఆ ప్రయత్నాలు తప్పనిసరిగా చేసుకోండి. పారిశ్రామిక రంగంలో ఉన్న వాళ్లకు అంతర్జాతీయ స్థాయిలో అంటే ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా మీకు ప్రగతి, గ్రోత్, దీంతో పాటు లాభాలు, పేరు ప్రఖ్యాతలు వచ్చే అవకాశం ఉంది. దానికి తగిన ప్రణాళికలు ఇప్పటి నుంచే వేసేసుకోండి. అయితే వ్యవసాయదారులకు విత్తనాలు ఎంపిక చేసే విషయంలో మాత్రం మీరు చాలా జాగ్రత్తలు వహించాలి. ఎందుకంటే ఆ యొక్క నష్టము మీకు కొంత కాలాన్ని అనుభవించే అవకాశము, తద్వారా నష్టపోయే అవకాశము కనబడుతోంది. కాబట్టి విత్తనాల ఎంపిక ప్రముఖులను లేదా అనుభవజ్ఞులను తీసుకుని వెళ్ళి అవి మంచివా నకిలీవా అనే చూసుకుని అప్పుడు విత్తనాలు కొనే ప్రయత్నం చేయండి. వ్యవసాయదారులకు ఈ రకమైన దీంతో పాటు ఇంకొక విషయం ఏంటంటే మేము భూసారాన్ని కనుక మీరు తప్పనిసరిగా పరీక్ష చేయించుకోండి. కొంతమంది నెగ్లెక్ట్ చేసేసి వదిలేసి వేసిన పంటని మళ్ళా వేస్తూ అదే భూమిలో మార్పు చేర్పులు చేయకుండా ఒకే పంటని 10 సార్లు వేయడము లేదా కొత్త పంటలు వేయడము ఇట్లాగా నెగ్లెక్ట్ చేసే పరిస్థితి ఏర్పడినట్టయితే కనుక భూమి ఒకంత శక్తి సన్నగిల్లే అవకాశం ఉంది. కాబట్టి భూసార పరీక్ష చేయించుకుని అప్పుడు మీరు కొత్త పంటను ప్రవేశపెట్టండి. IT రంగంలో ఉన్న వాళ్ళకి మీ యొక్క వృత్తిలో మార్పు చేర్పులు వస్తాయి. దానికి తగిన ప్రణాళికలు వేసుకోండి. చిత్ర పరిశ్రమలో ఉన్న వాళ్ళకి అందరికీ కూడా ఈ సమయం మంచి ఫలితాలు ఇస్తుంది. ఆరోగ్య పంటలు చూసినట్టయితే జాగ్రత్తలు తప్పనిసరి తీసుకోవాలి. హృదయానికి సంబంధించి అంటే హార్ట్ కి సంబంధించి, కిడ్నీస్ కి సంబంధించి, లివర్ కి సంబంధించినటువంటి ప్రమాదాలు జరిగే అవకాశం కనబడుతోంది. ప్రత్యేకించి లంగ్స్ కి సంబంధించి కొంతమందికి ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. మరికొంతమందికి రక్తము పోయే అవకాశము, రక్తం లేకపోవడము, రక్తానికి సంబంధించినటువంటి రుగ్మతలు రావడము గోచరిస్తోంది. దానికి తగిన జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. రాజకీయ పరంగా చూసినట్టయితే మీకు పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి. కొత్తగా రాజకీయ రంగ ప్రవేశం చేసే వాళ్ళకి ఇది చక్కని సమయము, వృధా చేసుకోకండి. అయితే మీకు చెప్పదగిన పరిహారాలు, ప్రతి శుక్రవారము మహాలక్ష్మి అమ్మవారి ఆలయ దర్శనం చేసుకుని కుంకుమ పూజ చేయించుకోవడము, లేదా అంటే అష్టోత్తర పూజ చేయించుకోవడము, లేదా దాన ధర్మాలు చేయడము, అలాంటివి ఏవైనా చేసినట్టయితే కనుక ధనానికి సంబంధించిన ఇక్కట్లు తొలగిపోయే అవకాశము, ధనానికి సంబంధించిన బ్లాకేజెస్ లేకుండా పోవడము, ఇట్లాంటి పనులు జరిగే అవకాశం ఉంది. ఇవి ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన గోచారరీత్యా ఫలితాలు, పరిహారాలు. నమస్తే. సంక్షిప్తంగా ఈ నెల మొత్తం విశ్లేషణ చూసినట్టయితే అన్ని రంగాల వాళ్ళకి ఎలా ఉండబోతోందంటే, విద్యార్థులకు మిశ్రమ ఫలితాలు, ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలతో పాటు ప్రమోషన్స్ లభించే అవకాశము, వ్యాపారస్తులకు వ్యాపార వృద్ధి అంటే వ్యాపార వాణిజ్య పారిశ్రామిక రంగాల వాళ్ళకి వృద్ధి, లాభాలు, విస్తరణలు కనబడుతున్నాయి. వ్యవసాయదారులకు ఖర్చులు పెరిగినా కానీ దిగుబడి మాత్రం విశేషంగా ఉంటుంది, లాభాలు కూడా వచ్చే అవకాశం కనబడుతోంది. IT రంగంలో ఉన్న వారికి కొత్త అవకాశాల కోసం మీరు తప్పనిసరిగా వేచి చూడవలసిన పరిస్థితి. చిత్ర పరిశ్రమలో ఉన్న వారికి కొత్త కొత్త అవకాశాలు వస్తాయి, మీ పారితోషికం పెరుగుతుంది, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అయితే రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి మాత్రము కొంతమందికి మంచి ఫలితాలు అంటే మంచి అవకాశాలు, కొత్త కొత్త అవకాశాలు రావడము, పదోన్నతులు రావడము కనబడుతోంది. కొంతమందికి మాత్రము అంటే కొంచెం అనుకూలతలు కనిపించట్లేదు. కాబట్టి నేను ముందు చెప్పినట్టుగా మీకు ఏ రకమైన బాధలు అంటే ఈ రంగాలన్నింటిలో ఉన్న వాళ్ళు, విద్యార్థులు, వ్యవసాయదారులు అందరికీ కూడా ఇవి గోచార రీత్యా పంచాంగం రీత్యా చెప్పదగినవి. కాబట్టి మీ మీ వ్యక్తిగత జాతకంలో ఏ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ ఫలితాలు ఇస్తున్నాయి అనే అంశాన్ని మీరు కూలంకషంగా తెలుసుకోవాలి అంటే కనుక మీరు వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకుని అప్పుడు పరిశీలన చేయించుకోండి. లేదు మాకు డేట్ ఆఫ్ బర్త్లు, ప్లేస్ ఆఫ్ బర్త్లు ఇలాంటివి ఏవి తెలియవు, మాకు ఏమీ రాసి పెట్టలేదు అని అనుకున్న వాళ్ళు అందరికీ సంబంధించినటువంటి పరిహారాలు నేను ముందులో చెప్పాను. అంటే ప్రతి ఒక్క రాశికి ముందులో చెప్పాను కాబట్టి మీకు ఏ గ్రహము ప్రతికూలతగా ఉందో ఆ గ్రహాలను నోట్ చేసుకుని స్కిప్ చేస్తే మీకు ఏది తెలియదు. కాబట్టి మొదటి నుంచి చివరి వరకు ఒకటికి రెండు సార్లు చూస్తేనే, ఇంత నిదానంగా చెప్తున్నాను కాబట్టి ఒకటికి రెండు సార్లు చూస్తేనే మీకు అర్థమవుతుంది. రాసి పెట్టుకోండి. దానికి తగిన మాకు ఏమీ తెలీదు అని అనుకున్న వాళ్ళు ఈ పరిహారాలు చేసుకున్నా కానీ ఫలితాలు వస్తాయన్నమాట. ఎడిటర్స్, ఇది ఇంట్రొడక్షన్ 2 అన్నమాట. ఇక్కడికి కట్ చేసుకుని దీన్ని చివరగాను అంటే రాశికి చివర, ఇంట్రొడక్షన్ 1 రాశికి మొదల్లోను వేసుకోండి. నమస్తే.